తాను విశ్వానికి యజమానినని, దేవుడు ఎంచుకున్న బిడ్డనని ప్రకటించుకుని ఏకంగా ఓ మినీ సామ్రాజ్యం ఏర్పాటు చేసుకుని అరాచకాలకు పాల్పడిన పాస్టర్ అపోలోను ఫిలిప్పీన్స్ ప్రభుత్వం అరెస్టు చేసింది. కోర్టు ఆదేశాల మేరకు దావో నగరంలో దాదాపు 75 ఎకరాల్లో the Kingdom of Jesus Christ పేరిట నిర్మించిన అతడి ప్రాంగణాన్ని దాదాపు 2,000 మంది పోలీసులతో ముట్టడించింది. మరోవైపు అపోలో మద్దతుదారులు ఆ ప్రాంగణం చుట్టూ కవచంలా ఏర్పడి భద్రతా దళాలను అడ్డుకునేందుకు తీవ్రంగా యత్నించారు. దీంతో పోలీసులు హెలికాప్టర్లను కూడా వాడారు. ఈ ప్రాంగణంలో ఒక కాలేజీ, 75,000 సీట్లతో ఓ స్టేడియం, ప్రార్థనా మందిరం సహా 40 భవనాలున్నాయి. అతనికి దాదాపు 70 లక్షల మంది ఫాలోవర్లున్నట్టు అంచనా. దాదాపు 2 వారాల పాటు ఈ ఆపరేషన్ జరిగింది. అపోలో ఓ బంకర్లో దాక్కున్నట్టు అనుమానించారు. దీంతో గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ను కూడా రప్పించి భూమి లోపల ఓ వ్యక్తి ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఆదివారం తాను లొంగిపోతానని అపోలో తన లాయర్ ద్వారా అధికారులకు సమాచారం ఇచ్చాడు. ఆ తర్వాత అన్నట్లే సరెండర్ అయ్యాడు. తన అరెస్టు వెనుక దెయ్యం ఉందని అతడు ఈ సందర్భంగా వ్యాఖ్యానించాడు. 2021లో అపోలోపై అమెరికాలో డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ పలు అభియోగాలను మోపింది. వీటిలో పిల్లలను సెక్స్ రాకెట్లోకి దింపడం, మోసం, భారీగా నగదు స్మగ్లింగ్ వంటి కేసులు నమోదయ్యాయి. ఫిలిప్పీన్స్ నుంచి అతడు బాలికలు, మహిళలను అమెరికాకు తరలిస్తున్నట్లు FBI చెబుతోంది. బోగస్ చారిటీ రూపంలో డబ్బును తరలిస్తున్నట్లు పేర్కొంది. తన వ్యక్తిగత మహిళా సహాయకురాళ్లతో అతడు లైంగిక వాంఛలను తీర్చుకుంటున్నట్లు అభియోగాలున్నాయి. ఫిలిప్పీన్స్ గత అధ్యక్షుడు రోడ్రిగో అపోలో సన్నిహితుడు. అంతేకాదు, ఆయనకు ఆధ్యాత్మిక సలహాదారునిగా కూడా పనిచేశారు. రోడ్రిగో పదవి నుంచి వైదొలగగానే అపోలోకు కష్టాలు మొదలయ్యాయి.